ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెందరో నన్ను ఒంటరి వాడే 1000 మంది అన్నారు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నారు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా, నేనంటే నీకు ఎంత ప్రేమ యేసయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజీ లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండాలేనయ్యా. రాజా నీ సన్నిధి
నా గుండె గుడిలో, నా గుండె గుడిలో,
పొగిడినా చాలు నా గుండె. నీవేనయ్యా స్తోత్రార్హుడవు, నీవేనయ్యా స్తుతులకు పాత్రుడవు, నీవేనయ్యా స్తోత్రార్హుడవు, నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగిడినా చాలు నా గుండె గుడిలో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను కొనియాడినా చాలు నా గుండె గుడిలో. నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా, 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 నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో. నీవేనయ్యా, ఆదుకునే కరుడవు నీవే, ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో, స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో.
ఆదిత్యపూర్ణవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా, ఆదిత్యపూర్ణవు నీవేనయ్యా, ఆదరించు దేవుడవు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా, నీవేనయ్యా, నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగిడినా చాలు నా గుండె గుడిలో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో. చీకటిలో చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయ్యా, దీవించావే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించావే అనురాగంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా. నీ ప్రేమే లేకుండా జీవించలేను యేసయ్యా. నీవే లేకుండా నేనుండలేను యేసయ్యా. నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా. నా ఒంటరితనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారుల్లో నా తోడై ఉన్నావే. ఊహలలో, నా ఊసులలో, నా జ్ఞాపకమై ఉన్నావే. శోధనలో, పరిశోధనలో నిన్ను కోరినంతగా సాగమని మిగిలించావే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. కొరతే లేదయ్యా, నీ ఆధీనమై యేసయ్యా. కొరతే లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా. కొరతే లేదయ్యా, నీ ఆధీనమై యేసయ్యా. కొరతే లేదయ్యా, సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తండ్రిగా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిగా. కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిగా. ఆశలలో నిరాశలలో నేనున్న నీకని అన్నావే. పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా, నీ సాక్షిగా కొనసాగమని. ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని.
హల్లెలూయా. మరొక పాట పాడుతూ
నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
నోరు తెరిచి పాడండి అందరు గట్టిగా.
నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నాకు భయమేలా,
నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా,
నాకు చింతేలా,
నాకు భీతియేలా,
నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడున్నావు. వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడున్నావు. వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు. తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. యేసయ్యా, దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా
తోడు
ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా యేసయ్యా. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు. రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు.
వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు.
రక్షణలో సంరక్షకుడై
ధైర్యము పంచావు.
నేనే సత్యము అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా, నేనే సత్యము అన్న దేవా, నేనే మార్గము అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా, నీవు నాతోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా.
నా చోటనే మనసారా నవ్వెదా, నేను పడిన చోటనే మనసారా నవ్వెదా, పడిన చోటనే కొరకై బ్రతికెదా, పడిన చోటనే కొరకై బ్రతికెదా, ఓడిపోనయ్యా పొందిన చోటే అభిషేకము నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. అనుమానం పొందిన చోటే అభిషేకము నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. వ్యాధినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, వ్యాధినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపలో నన్ను నడుపుతున్నావే, శాశ్వతమైన కృపలో నన్ను నడుపుతున్నావే. నేను ఓడిపోనయ్యా, నా పక్షానుండగా నేను కృంగిపోనయ్యా, ఉండగా ఓడిపోనయ్యా, నేను కృంగిపోనయ్యా, ఉండగా.
నిందలన్నీ పొందిన చోటే ఘనతనిచ్చినావే, నా శత్రువులపై నాకు విందు చేసినావే.
వ్యాధినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, వ్యాధినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు
శాశ్వతమైన కృపలో నన్ను
నావే, శాశ్వతమైన కృపలో నన్ను నడుపుచున్నా, నేను పోనయ్యా,
నా పక్షానుండగా
నేను కృంగిపోనయ్యా,
నీవు నా తోడుండగా
ఉండగా నేను ఓడిపోనయ్యా,
నా పక్షానుండగా నేను కృంగిపోనయ్యా, నీవు నా తోడుండగా.
ఉండగా కృంగిపోనయ్యా, ఉండగా
నన్ను చూసి నవ్విన చోటే నా తల పైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే.
చోటే
నన్ను చూసి నవ్విన చోటే నా తల పైకెత్తినావే, నన్ను దూషించిన చోటే దీవించినావే.
నన్ను దీవించిన వ్యాధినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, వ్యాధినిచ్చి ఘనతానిచ్చి మంచి పేరు నాకిచ్చావే, శాశ్వతమైన కృపలో నన్ను నడుపుతున్నావే, శాశ్వతమైన కృపలో నన్ను నడుపుతున్నావే. నేను ఓడిపోనయ్యా,
నా పక్షానుండగా
కృంగిపోనయ్యా,
నేను ఓడిపోనయ్యా, నా పక్షానుండగా నేను
ఓడిపోనయ్యా. అది ఎంతమైన వాడవు, లోకమెత్తావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు.
పరలోకమును విడిచి దిగి వచ్చినావు భువికి,
పాడినా యేసుని మనము తీరునా, ఎంతగా స్తుతులు పాడినా యేసుని రుణము తీరునా. మంచేలేని నా పైన ఎంతో ప్రేమను చూపావు, మంచేలేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, అది ఎంతమైన వాడవు, మానవుని రూపమెత్తావు.
రాజువైన నీవు సముల ఇంటిలోన ఇకలో పెట్టినావా. రాజువైన నీవు
ఇంటిలోన.
నాకెంతో ఘనత యేసు. అంతేలేని నాపైన ఎంతో ప్రేమను చూపావు. అంతేలేని నాపైన
ఎంతో ప్రేమను చూపావు.
అది ఎంతమైన వాడవు.
మనవుని రూపమెత్తావు.
మనవుని రూపమెత్తావు. చీకటిలోన కూర్చున్న నా స్థితిని చూచావు. ఎగువన వెలుగునంటివి. దర్శనమిచ్చినావు. చీకటిలోన కూర్చున్న నా స్థితిని చూచావు. ఎగువన వెలుగునంటివి. దర్శనమిచ్చినావు. మంచేలేని నాపైన ఎంతో ప్రేమను చూపావు. అని వాడవు. మనవుని రూపమెత్తావు.
హల్లెలూయా. మరొక పాట పాడుతూ దేవుని స్తుతిద్దాం. ఈ సమయంలో పాట కన్నా ముందు ప్రార్థనలు గడుపుదాం. చాలా సమయం అయింది కనుక ప్రార్థనలు కంటిన్యూ చేద్దాం. సమయము 8:30 అవుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోక తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా కూడి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. చక్కని మీ కృప మీ కాపుదల దయచేయండి. బలైన సమయంలో బలం పుంజుకుని కృప దయచేయండి. సాతాను క్రియలు, సాతాను బంధకములు, మనుషుల యొక్క తలంతులు, మనుషుల యొక్క ఆలోచనలు ప్రభా మరి ఏవి కూడా పనిచేయకుండా నీ కృప దయచేయండి. వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని ప్రభా మరి యొక్క సమయంలో, ఈ రాత్రికాల సమయంలో తండ్రి, ఈ దినాన జరుగుతున్నటువంటి ఆరాధన బట్టి నీ సన్నిధానంలో నుండి నిన్ను స్తుతిస్తుండగా చక్కని మీ కృప మీ కాపుదల దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. మరి యొక్క సమయంలో వచ్చినటువంటి బిడ్డలందరూ కూడా ఈ యొక్క ఆరాధనలో పాలు పంచుకొని నిన్ను స్తుతిస్తుండగా ప్రభా చక్కని మీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. మరి యొక్క సమయంలో ఎందరైతే ఈ యొక్క ఆరాధనలో పాలు పంచుకోలేకపోయి ఉంటున్నారో అటు బిడ్డలందరూ మరొకసారి అనేక సార్లు నీ సన్నిధానంలో నిన్ను స్తుతించే భాగ్యము దయచేయండి. నిన్ను కొనియాడే కృప దయచేయండి తండ్రి. మరి ఆత్మీయమైనటువంటి మేలు పొందుకునే కృప దయచేయండి. సావాసమును బట్టి నీ అందు ఆనందించే కృప దయచేయమని, నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకోమని మా ప్రియుడు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో మరి యొక్క పాటల కార్యక్రమాన్ని మనము క్లోజ్.